నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఈ నెలలో మనకి పౌర్ణమి రాబోతుంది. అసలు ఈ పౌర్ణమికి విశిష్టత అంటూ ఏంటి? నియమాలు అంటే ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా. అమావాస్య నియమాలు ఉన్నాయి, పౌర్ణమి నియమాలు ఉన్నాయి, ఏకాదశి నియమాలు కూడా ఉన్నాయి మనకి. అంటే వాతావరణంలో మార్పు చెందే కొద్దీ ఋతువు మనకి ఎక్కువగా దగ్గరగా మనం దాన్నే జోడించుకుంటూ మనం ఏ ఉపవాసాలు చేసినా, ఏ పూజలు చేసినా మనకు జోడించారు మన ఋషులు. మాఘమాసం పౌర్ణమి చాలా విశిష్టతతో కూడుకుంది. మాఘమాసం చాలామంది శ్రీహరికే ప్రాధాన్యత ఇస్తారు.
ప్రత్యేకత అంటారు.
పరమేశ్వరుడికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది మాఘమాసం.
ఆహా!
పౌర్ణమి మనకు చెప్తుంది. ఏకాదశి విష్ణువుకి చెబితే మాఘమాసంలో పౌర్ణమే చెప్తుంది. పరమేశ్వరుని కూడా ఆరాధించే ఒక గొప్ప మాసం ఇది. అంటే శివకేశవులు ఇద్దరినీ కూడా ఆరాధించే అద్భుతమైన మాసం ఈ మాఘమాసం. అలాగే లలితా పరమేశ్వరిని కూడా ఆరాధించే అద్భుతమైన మాసం కూడా ఇదే. పౌర్ణమి అనేది నిండు కళలతో ఉంటాడు చంద్రుడు. అంటే మనకి ఇక్కడ ఏం సూచిస్తుంది? నిండు కళ అంటే ఇప్పుడు పౌర్ణమి వెన్నెల చిన్న పిల్లాడి దగ్గర నుంచి వృద్ధుల వరకు చాలా ఇష్టం. ఎందుకంటే భూమంతా కూడా పట్ట పగలు ఉన్నట్లుగా ఉంటుంది. బాగా మనం టెర్రస్ మీదకి వెళితే ఎంత వెలుతురుంటుందో లైట్ వేయకున్నా పౌర్ణమి రోజు. అలాంటి ఈ మాఘమాసంలో ఏంటిది అంటే మనకి ఈ రథసప్తమి అయిపోయిన తర్వాత కాస్త మనకి వేడిగా వేసవి కాలం మొదలైనట్లుగా, అంటే చల్లగా ఉండి ఉండి మనకి 32, 33 డిగ్రీలు కూడా ఎక్కువగా అనిపిస్తుంది. ఇలాంటి సమయంలో పౌర్ణమి చంద్రుడు చల్లదనాన్ని ఇస్తాడు బాగా. అలాగే ఈరోజు పరమేశ్వర ఆరాధన చాలా విశిష్టమైంది. మనం గమనిస్తే ఒక 15 ఏళ్ల నుంచి పౌర్ణమి, మాఘమాస పౌర్ణమి అనగానే అరుణాచలం వెళ్ళిపోతారు.
అవునండి. పౌర్ణమి ప్రతి.
వెళ్ళిపోయి పౌర్ణమి అక్కడ ప్రదక్షిణలు చేసి స్వామివారి దర్శనం చేసుకొని పౌర్ణమి అంటే ఆ పౌర్ణమి ఆ పరమేశ్వరుడికి, పరమేశ్వరుడి ఆధీనంలోనే ఈ గ్రహాలు అన్నీ కూడా ఉంటాయి. అందుకే పరమేశ్వర ఆరాధన చేస్తే మన జాతక దోషాలు ఏమీ ఉండవు అని చెప్తారు. ఎందుకంటే ఆయన ఆధీనంలో ఉన్నాయి. ఆయన ఆ యొక్క అంటే ఆ గ్రహం ఆ రాశి వల్ల మనకు జరగబోయే నష్టాన్ని తగ్గించటానికి, అంటే ఆయన ఆధీనంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఏముంది, ఎవరి ఆధీనంలో ఉంటే వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. అలా గ్రహాలు కూడా శాంతిస్తాయి అన్నమాట. అలాంటి పౌర్ణమి ఈ పౌర్ణమి. సరే, అందరూ అరుణాచలం వెళ్ళిపోతే అరుణాచలం పట్టదు. మనకి శ్రీశైలం ఉంది, శ్రీకాళహస్తి ఉంది, చాలా ఉన్నాయి జ్యోతిర్లింగాలు. కాశీకి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు పౌర్ణమికి. ఇలా అంటే శైవ క్షేత్రాలు కిటకిటలాడే అద్భుతమైన రోజు మాఘ పౌర్ణమి.
పౌర్ణమి.
చాలా. ఈ రోజున సాయంకాలం చంద్రుడి పూర్ణ కళలతో ఉన్నప్పుడు ఆ కళలు పడేలాగా, అంటే ఆ యొక్క రేస్ పడేలాగా పాలని, పచ్చి పాలని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకొని పెట్టి టెర్రస్ మీదకి వెళ్ళినా మన బాల్కనీ, అంటే ఎందుకు బాల్కనీ అంటున్నా అంటే ఇండిపెండెంట్ హౌసులు తక్కువైపోయాయి.
అవునండి.
ఇండిపెండెంట్ హౌస్లు ఉంటే వాళ్ళు కాంపౌండ్లో కూర్చోవచ్చు.
ఆ బాల్కనీలో ఆ రేస్ పడేలాగా పెట్టి లలితా సహస్రనామాన్ని పారాయణం చేయాలి ఈరోజు.
హుహు.
చేసి అయిపోయిన తర్వాత ఆ పాలు అమ్మవారిని ఆ చంద్రుడిలో దర్శనం చేసుకోవాలి. ఎలా అంటే భావన.
హ్మ్.
మన భావనకి చాలా శక్తి ఉంటది.
అవును.
అలా చేసుకొని ఆ పాలని ప్రసాదంగా చాలామంది పౌర్ణమి రోజు కూడా ఉపవాసాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం గమనిస్తే ఉత్తరాదికి వెళితే పౌర్ణమి ఉపవాసాలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి.
హుహు.
ఇప్పుడు కార్తీక పౌర్ణమి వచ్చే వరకు కూడా ఇంట్లోని మహిళలందరూ కూడా ఉపవాసం చేసి, సాయంకాలం అన్ని రకాల వంటకాలన్నీ చేసి చంద్రుడికి నివేదన చేసి, జల్లెడలో చంద్రుడిని చూసి తర్వాత భర్తను చూస్తారు.
హ్మ్. తర్వాత? హ్మ్.
తర్వాత వాళ్ళకి ఆ చేసిన తీపి పదార్థం ఏదైనా పెట్టి తర్వాత వీళ్ళు భోంచేస్తారు.
అవును.
అలా సాంప్రదాయం పౌర్ణమి అనేది అందరికీ కూడా ఆనందాన్ని కలిగించేది.
హ్మ్.
అంటే అమావాస్య చీకటని భయపడతారు కానీ, అమావాస్య చాలా వాటికి కూడా మంచిది.
చాలా మంచిదంటారు కదా! అవును.
మంచిది మనకి అమావాస్య. ఎందుకు అనంటే అమావాస్య అంధకారంలో ఉంటుంది.
హ్మ్.
మరుసటి రోజు చంద్రుడు గోరువంకలాగా మరుసటి రోజు కొంచెం పెరుగుతూ, పెరుగుతూ వెళ్తాడు.
హ్మ్.
అంటే అమావాస్య రోజు మరుసటి రోజు నుంచి ఆయన పెరుగుతూ పౌర్ణమి వరకు పూర్ణచంద్రుడవుతాడు.
హ్మ్.
అంటే ఏది జరిగినా, ఏం చేసినా పెరుగుతూ, పెరుగుతూ వెళ్ళి కంప్లీట్ అవ్వటం ఇక్కడ మనకు కనిపిస్తది. కాబట్టి పౌర్ణమి రోజున పూర్ణచంద్రుడు మనకి మనఃకారకుడు చంద్రుడు. పౌర్ణమి ఆరాధన ఎవరు చేస్తారో వాళ్ళ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
మనస్సుకు సంబంధించిన వాడు. చంద్రుడి ప్రభావం జాతక దోషంలో ఉంటే వాళ్ళ మనస్సు చంచలత్వంగా, వాళ్ళు ఒక మాట మీద నిలబడకపోవటం, విపరీతమైన కోపము, విపరీతమైన అసహనం ఇవన్నీ ఉంటాయి చంద్రుడి యొక్క దోషం జాతకంలో ఉంటే. కాబట్టి చంద్ర ఆరాధన చేస్తే ఆ దోషాన్ని మనం తగ్గించుకోగలం. సరే, మాఘ పౌర్ణమి రోజు తెల్లవారుజామునే నది స్నానమో, సముద్ర స్నానమో చేస్తే చాలా మంచిది.
హ్మ్.
ఎందుకు అంటే గురుత్వాకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉండే రోజు అలలు బాగా ఎక్కువగా వస్తాయి సముద్రం.
హ్మ్.
సముద్రుడు పాపాన్ని హరింపచేసేవాడు. అందుకే సముద్ర స్నానం చేయమంటారు మనకి వీలైనప్పుడల్లా.
ఓకే. ఓకే.
సముద్ర స్నానాలు చేసి అప్పుడు శివాలయాలకు వెళ్ళి శివ ఆరాధన చేసి ఈ రోజున శివుడికి సంబంధించినయన్నీ కూడా ఎక్కువగా చదువుకుంటూ ఉండటం.
హ్మ్. హ్మ్.
ఉపవాసం చేస్తామా చేయమనేది ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి.
చేయాలి. హ్మ్.
అంతేకాని మేము చేసేస్తామని మైగ్రేన్ ఉన్నవాళ్ళు, సైనసైటిస్ ఉన్నవాళ్ళు వీళ్ళంతా ఉపవాసం చేస్తే తల పట్టేసి చాలామంది హాస్పిటల్ పాలైన వాళ్ళని దాదాపు ఒక 7, 8 మందిని నేను చూశాను. అలా చేయకూడదు.
హుహుహు.
మన ఆరోగ్యాన్ని మించి శక్తికి మించి చేయకూడదు.
సరిగ్గా లేదనుకున్నప్పుడు చేయకూడదు.
పాపం వస్తుంది.
హ్మ్.
పుణ్యానికి బదులు పాపం వస్తుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తలు వహించాలి. తీసుకునే ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని తగ్గించుకుంటూ తీసుకోవాలి.
హ్మ్.
పౌర్ణమి రోజైనా, ఏ రోజైనా. అమ్మవారి ఆరాధన, శైవ ఆరాధన, విష్ణు ఆరాధన అన్నీ చేయటం ఈ రోజున చాలా చాలా సత్ఫలితాల్ని మనకిస్తుంది.
హ్మ్. ఉంటుందంటారు ఆ విధంగా?
ఖచ్చితంగా.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలండి.
నమస్తే.